బీజేపీకి ఒక ముడ్డిముఖం ఉన్నదండి ఈ రాష్ట్రంలో. ఏందా బీజేపీ నాకు అర్థం కాదు. అంతకుముందు ఏ బాబు అసలు కాళేశ్వరం గురించి ఆ ప్రాజెక్టు గురించి వీళ్ళకు తోక తెలియదు, నా తొండం తెలియదు. ఇప్పుడు ఉన్నోనికి ఏమీ తెలియదు, ఎంటిక కూడా తెలియదు. మీ లెక్క చిల్లర కథ వాడనంటే ఆ రోజు ప్రభుత్వం మా చేతిలో లేకుండానా చేయలే, మేము ఆ చిల్లర పని చేయలే మీలాగా. సరే చాలా దరిద్రుడు పోలేని చెప్పి కట్టినాం ప్రాజెక్టు. నేను మాట్లాడిన నిన్న మొన్న ఇంజనీర్లకు, ఏమైందిరా ఈ సన్నాసులకు తెలివి లేకపోతే మీ తెలివి ఏం చచ్చింది, ఎందుకు ఎత్తలేదు నీళ్ళంటే సార్ మమ్మల్ని నిరోధించిండ్రు అని ఏదో ఉన్న తోకమట్ట అని చెప్పి చిల్లర కుట్రతోని సన్నాసులా కూర్చుని నీళ్ళని వీకినాయి. ఈ దద్దనలకు చేత కాకపోతే 50,000 మంది రైతులు నెంబడేసుకుని వీళ్ళని పండబెట్టి తొక్కుకుంటూ పోయి మేడిగడ్డ కాడ కుర్చేసుకొని కూర్చొని నేను నింపుతా మళ్ళీ ఇవన్నీ రంది పడకుండా అని చెప్పిన నేను. ఏదో మిరమెచ్చకాలు చెప్పి రోజుకో స్టంట్ కొట్టి కథ చెప్పి పక్కా చవటలు దద్దమ్మలు శాతగాని చవటలని అర్థమవుతా ఉంది. సమర్థతనే కదా కొన్ని బతకమని అంటాడు. నిరోధులు అమ్ముకొని బతకన్నారా కుక్కల కొడుకులారా? మీరు కొత్త పీకి పడగొట్టింది ఏమి లేదు, మీతో కాదు, మీ ప్రభుత్వమే లత్కోర్ల ప్రభుత్వం ఉన్నది. అడ్డమైన మాటలు మాట్లాడి కొత్తది మీతో అవుతుందా పీక్తుందా మీ శాతన అవుతుందా లేదా అదంతా వేరు సంగతి. పక్కా చవటలు దద్దమ్మలు శాతగాని చవటలని అర్థమవుతా ఉంది.
అసమర్థ అవివేక చవట విధానాల వల్ల, అర్భకత్వం వల్ల ఈ దరిద్రం మన రాష్ట్రానికి వచ్చింది. మళ్ళా సిగ్గు లేకుండా మళ్ళీ ఇయ్యాలో 4, 5 హామీలు ఇచ్చినారు. తెలియనటువంటి లత్కోర్లు రాజ్యం వెళ్తున్నారు కాబట్టి, అసమర్థులు చవట దద్దమ్మలు రాజ్యంలో ఉన్నారు కాబట్టి ఇవాళ వీళ్ళు ఇట్లే కిరికిరి మాటలు, అడ్డగోలు మాటలు, తొండి మాటలు, అసమర్థులైనటువంటి మంత్రులు మీ వీపులు విమానం మొత్తం మోగిస్తారు ప్రజలు అన్ని అడ్డగోలు వార్తలు రాయించి వెర్రి తిర్రి మాటలు మాట్లాడుకుంటూ ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తూ మీ యొక్క వెర్రి తిర్రి వేషాల వల్ల, మీ పాగల్ పని వల్ల మిమ్మల్ని వదిలిపెట్టం. బీఆర్ఎస్ మిమ్మల్ని వెంటాడుతుంది. ఇస్తారా సస్తారా ఏం చేస్తారు దాని మీద ఉలుకు లేదు పలుకు లేదు. బడతలు పెట్టుకొని వాయించడమే కరెక్ట్. కాంగ్రెస్ పార్టీ కర్రు కాల్చి వాత పెట్టాలి. మీ పరిపాలన రెఫరెండం అంటారు, ఇంకా మీకు సిగ్గులేక వీళ్ళకి కర్రు కాల్చి ఇప్పుడు వాత పెట్టాలి. సిగ్గు రావాలంటే, వీళ్ళకి బుద్ధి రావాలంటే మహాలక్ష్మి లేదు, మనులక్ష్మి లేదు. ఇక్కడ ఉడికొచ్చినాడు వాళ్ళు మరైతే మీ గతి ఏమవుతుందో ఆలోచించుకోండి అని చెప్పిన నేను. నిరోధులు అమ్ముకొని బతకన్నారా కుక్కల కొడుకులారా? మీరు మనుషులా? మనుషులా మీరు? మీరు ఇస్తే ఇచ్చిండ్రు, పీకితే పీకిండ్రు, ఇవ్వకపోతే శాత కాకపోతే ఇవ్వకుండా. కానీ రాష్ట్రం అంతా రణరంగం చేసి మిమ్మల్ని ఫుట్బాల్ ఆడతాం బిడ్డ, ఇడిచిపెట్టాం జాగ్రత్త. దుబ్బి తిన్నారా దొంగనా కొడుకులారా? మీరు కొత్త పీకి పడగొట్టింది ఏమి లేదు, మీతో కాదు. మీ ప్రభుత్వమే లత్కోర్ల ప్రభుత్వం ఉన్నది. అడ్డమైన మాటలు మాట్లాడి మీ లత్కోరు వాగ్దానాల వల్ల మీ తొత్తు పేపర్లు తప్ప నీయో తొత్తు పేపర్లు ఏంటో రేపు బయట పడుతుంది. కొత్తది మీతో అవుతుందా పీకుతుందా మీ శాతన అవుతుందా అంటే మీరు పక్కా చవటలు దద్దమ్మలు శాతగాని చవటలని అర్థమవుతా ఉంది.
లంగా మాటలు మాట్లాడుకుంటా.
బీజేపీకి ఒక ముడ్డిముఖం ఉన్నదండి ఈ రాష్ట్రంలో. తోక తెలియదు, నా తొండం తెలియదు. ఇప్పుడు ఉన్నోనికి ఏమీ తెలియదు, ఎంటిక కూడా తెలియదు. సరే చాలా దరిద్రుడు పోలేని చెప్పి కఠినం ప్రాజెక్టు చిల్లర కుట్రతోని సన్నాసులా కూర్చుని నీళ్ళని వీకినాయి. ఈ దద్దనలకు చేత కాకపోతే 50,000 మంది రైతులు నెంబడేసుకుని వీళ్ళని పండబెట్టి తొక్కుకుంటూ పోయి మేడిగడ్డ కాడ కుర్చేసుకొని కూర్చొని నేను నింపుతా మళ్ళీ ఇవన్నీ రంది పడకుండా అని చెప్పి.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.